నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో Congress పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల పైన ఇప్పటికే అనేక విమర్శలు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ నాశనానికి కూడా కారణం షర్మిలనే అనేది వాళ్ళ పార్టీ సీనియర్ నేతలందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. సో పార్టీ పగ్గాలు షర్మిల చేపట్టిన నాటి నుంచి కూడా ఆమె మొండిగానే వ్యవహరిస్తున్నారని నాయకులు తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్నారు. మరోవైపు పార్టీలో సీనియర్ నాయకులకు షర్మిలకు కొంత పూర్తి స్థాయిలో వారికి గౌరవం ఇవ్వడం లేదని, పార్టీలో దేని గురించి కూడా ఆమె ఎవరితోనూ చర్చించరని సీనియర్ నాయకులందరూ ఇవాళ ముక్తకంఠంతో వాపోతున్నారు. అంటే షర్మిల తన సొంత నిర్ణయాలను పార్టీపై రుద్దే ప్రయత్నం జరుగుతోందని తీవ్ర స్థాయిలో ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఒంటెద్దు పోకడలతో పార్టీని ఇబ్బందికి గురి చేస్తోందని సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తుంటే, వైఎస్ ఫ్యామిలీకి విధేయుడిగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు కూడా షర్మిల తీరుపై ప్రస్తుతం అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇవాళ షర్మిల వర్సెస్ కేవీపీగా ఆంధ్రప్రదేశ్ Congress లో కూడా పంచాయతీ ముదురుతోంది. ఇదే సమయంలో కేవీపీ రామచంద్రరావును షర్మిల ఘోరంగా అవమానించారనేది కూడా కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే ఇద్దరి మధ్య విభేదాలు ముదరటంతో కేవీపీ సైలెంట్ అయ్యారని కూడా కొంత గుసగుసలు పార్టీలో వినిపిస్తున్నాయి. ఇక షర్మిల కేవీపీల మధ్య వివాదం రావడానికి ఆమె సొంత ఎజెండాను అమలు చేయటమే కారణంగా తెలుస్తోంది. ఎన్నికలకు ముందు తర్వాత కూడా షర్మిల సొంత ఎజెండాను అమలు చేయటాన్ని సీనియర్ నేతలందరూ కూడా తప్పుపడుతున్నారు. ముఖ్యంగా జగన్ను ఏకపక్షంగా విమర్శిస్తే Congress ఓటు బ్యాంకు పెరగదని చెప్పినప్పటికీ కేవీపీ ఆయన మాటను వినకుండా జగన్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ముందుకు సాగారు. సో ఇప్పుడు వ్యక్తిగత కక్షలకు Congress ను వాడుకోవద్దని చెప్పడంతో షర్మిల కేవీపీని దూరం పెట్టినట్లు తెలుస్తుంది. సో కాలం చెల్లిపోయినటువంటి నేతలు కబుర్లు చెప్తున్నారంటూ కూడా పార్టీ సమావేశంలో కేవీపీ పైనే టార్గెట్గానే ఇవాళ విరుచుకుపడినట్టుగా తెలుస్తుంది షర్మిల. మరోవైపు షర్మిల మాటలకు నొచ్చుకున్నటువంటి కేవీపీ Congress పార్టీ కార్యక్రమాలకు కూడా ప్రస్తుతం దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. అంటే అధిష్టానంతో సత్సంబంధాలు ఉన్నప్పటికీ వైఎస్ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవంతో షర్మిల మీద ఎలాంటి ఫిర్యాదులు చేయకుండా కేవీపీ ప్రస్తుతం మౌనంగా ఉన్నట్టుగా ఆ పార్టీ నాయకులు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే వైఎస్కు నమ్మినటువంటి బంటుగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి కేవీపీ పైనే షర్మిల ఇంత దారుణంగా మాట్లాడటం సరికాదని ఇతర Congress పార్టీ నాయకుల వాదన. అంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా షర్మిల జగన్ను విమర్శించడం దారుణాది దారుణమని ఎవరైనా అధికార పార్టీని టార్గెట్ చేయాలనుకుంటారు, కానీ విచిత్రంగా షర్మిల జగన్నే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన్నే టార్గెట్ చేస్తున్నారని కూడా ఇవాళ Congress పార్టీలోనే ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. దీనిని ప్రశ్నిస్తే పార్టీ నుంచి వెళ్ళిపోయినా బాధ లేదన్నట్టుగా ఆమె వ్యవహరిస్తున్నారంటూ కూడా Congress పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ గుసగుసలాడుతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలామంది సీనియర్ నేతలు పార్టీని వీడే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా ఆంధ్రప్రదేశ్ Congress పార్టీలో కాకరేపుతోంది. మరి షర్మిల దూకుడుకు Congress పార్టీ అధిష్టానం ఏ విధంగా కళ్ళం వేస్తుందో చూడాలి. కానీ వాస్తవానికి కేవీపీ రామచంద్రరావు విషయం తీసుకుంటే ఓవైపు తెలంగాణలో కూడా Congress పార్టీలో పెద్ద ఎత్తున కేవీపీ టార్గెట్గానే వార్ నడుస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి Cm Revanth Reddy కూడా కేవీపీని టార్గెట్ చేయటం, కేవీపీ ఫామ్ హౌస్ని కూలగొట్టాలని చెప్పటం, ఖచ్చితంగా కూలగొట్టద్దా అంటూ కూడా ప్రజల్ని అడగటం, మరోవైపు కేవీపీ కూడా ఆయన సుదీర్ఘంగా Congress పార్టీతో ముడిపడినటువంటి అనుబంధాన్ని ఒక ఆందోళనకరంగా బాధగా సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రూపంలో తాజాగా రాయటం. సో ఇప్పుడు ప్రస్తుతం పాలిటిక్స్లో కేవీపీ హాట్ టాపిక్గా నడుస్తోంది. మరోవైపు షర్మిల కూడా ఆమె దూకుడుతో దూకుడు విధానాలతో ఖచ్చితంగా కేవీపీ తీవ్ర ఇబ్బందుల్లో ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం Congress పార్టీలో కేవీపీ కొనసాగుతారా లేదా అన్న చర్చ కూడా సాగుతోంది. లేదంటే రాజకీయ సన్యాసం ఏమైనా తీసుకునే అవకాశాలు ఉన్నాయనేది కూడా చర్చ రాజకీయ సర్కిల్స్లో వినిపిస్తుంది. చూద్దాం మరి కేవీపీ రాజకీయంగా ఎటువంటి అడుగులు వేస్తారు, మరి Congress పార్టీ దూకుడు షర్మిల దూకుడుకు కొంత అడ్డుకట్ట వేసే అవకాశాలు ఉన్నాయా లేదా భవిష్యత్ రాజకీయాలు నిర్ణయించాలి. For more videos please watch hashtag.